ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. నేను సజీవ లెక్కలో ప్రభు కృపలో భద్రపరచబడి క్షేమంగా ఉన్నాను కాబట్టి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ప్రభు మీతో మాట్లాడే అవకాశం, మీరు నా వీడియో చూసే అవకాశం ఇచ్చాడు కదా ప్రభు అయిన యేసయ్య, అందును బట్టి అందు యేసయ్య నామాన్ని కనపరుస్తున్నాను. ముందుగా భారతీ ఛానల్ చూసే వాళ్ళందరికీ shalom అండి. ప్రభువు సమాధానము మనందరికీ ఉదయకాల సమయంలో కలగజేయును గాక. దేవుడు అట్టి కృపని మనందరికీ దయచేయును గాక. ఈరోజు ప్రభువుకు మొదటిగా వేసి ప్రభువుకు సమయం అప్పగించిన వారు చాలా ధన్యులు. ప్రభువుకు మోకరించి ప్రభువుని వాగ్దానం చదివిన వాళ్ళు చాలా ధన్యులు. అయినప్పటికీ ఇంకా సమయం ఉన్నది కాబట్టి మనము ప్రభువుకు సమయాన్ని అంటే ప్రభు ఇచ్చే వాగ్దానాన్ని చదువుకుని క్రైస్తవులైన బిడ్డలకు తెలియజేస్తున్నానండి. భారతీ ఛానల్ ఎంతమంది చూస్తున్నారో అందరినీ ప్రభు దర్శించునుగాక, అందరితో ప్రభు మాట్లాడును గాక. ఎంతోమంది నాతో పాటు వీడియో చేస్తూ ఉన్నారు. అందరి అందరినీ కూడా యేసయ్య కనికరించును గాక, అందరినీ ఆదరించును గాక అండి. వీడియో ఎండింగ్ వరకు చూసే సహనము శక్తి ప్రభువు మీకు ఇచ్చును గాక అండి. ముందుగా వాగ్దానం చదువుతాను. ప్రభు వాగ్దానము: నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే. మళ్ళీ చదువుతున్నాను ఫ్రెండ్స్, నిన్ను ఎత్తుకొనుచు రక్షించు వాడను నేనే. మన ప్రభు అయిన యేసయ్య, ప్రియకుమారుడైన యేసయ్య కదా ఫ్రెండ్స్. మరి మీరు కూడా మీ వాగ్దానాన్ని చదవండి. ఇది ప్రభు నాకు అనుగ్రహించిన వాగ్దానము. మరి మీకును శ్రేష్టమైన వాగ్దానము మన దేవుడు మనకిచ్చువాడు. సరే, ఎంత ఆపదలు వచ్చినను చెడు నుంచి తప్పించుటకే ఆపదలు రావచ్చు కదా ఫ్రెండ్స్. మరి గుర్తుపెట్టుకోండి, ఆపదలు వచ్చినని శ్రేష్టమైనవి కావు. ఈ దినం శ్రేష్టంగా లేదు అని అనుకోవద్దు. ఎంతో విపత్తుల నుండి కూడా తప్పింపబడవచ్చు మనము కదా ఫ్రెండ్స్. మరి ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళకు, మ్యారేజ్ ఈవెంట్స్ కానీ ఎవరైనా చేసుకునే వాళ్ళకు, నూతనమైన వస్తువులు, నూతనమైన కార్యములు గృహంలో జరుపుకునే వారికి, కొత్త వాహనములు కొనుక్కునే వారికి అందరికీ యేసయ్య బ్లెస్సింగ్స్ ఇచ్చునుగాక. మరి నా ఛానల్ నుంచి అయితే నేను కోరుతున్నానండి, అందరూ కూడా మంచి అందరికీ మంచి జరగాలి అని కోరుకునే వాళ్ళు ప్రభు ఎంతోమందిని సిద్ధపరిచాడు. వీడియో చూసిన వాళ్ళ ప్రార్థన చేయండి, భారము కలిగి అందరికీ మేలు జరగాలి అనేసి. వీడియో ఎవరు చూస్తున్నా సరే, ప్రభువును తెలిసిన వారు చూసినా, ప్రభువును తెలియని వారు చూసినా మహిమ కలుగును గాక. అందరినీ ప్రభువు ప్రభు రక్షించును గాక అండి. ఉదయకాలము మరి ఈరోజు జన్మించిన బిడ్డలకు కూడా ఆయుష్ను ఆరోగ్యాన్ని, మనం జన్మించే మరి సజీవ లెక్కలో ఉన్నాము. ఎంతోమంది ప్రభు ప్రభు సన్నిధి కానీ కొనిపోయిన వారు, మరి దురాత్మ చెంతకు కొనిపోబడిన వారు ఎంతోమంది ఉన్నారు. రక్షణ లేక రక్షణ పొందుకొని ఉండడానికే ఈ ప్రయత్నం అంతా. కాబట్టి రక్షణను పొందుకొనవలసిందిగా నేను గుర్తు చేస్తున్నాను. ప్రతిరోజు ప్రభువుకు సాక్షిగా ఉండాలని ఆశపడుతున్నాను. ప్రతిరోజు వీడియో చేసి ప్రభు నన్ను సజీవ లెక్కలో ఉంచినందుకు నేను ఆయనకు సాక్షిగా ఆయన పనిని నెరవేర్చాలని ఆశపడుతున్నాను. నా ఆశను యేసయ్య తీర్చునుగాక అండి. మరి ఈరోజు ప్రే టాపిక్ ఇంకా మనం మాట్లాడుకోలేదు ప్రే టాపిక్ గురించి. ప్రే టాపిక్ ఏంటి అంటే, ఇంకను స్కూల్స్కి వెళ్ళని పిల్లలు ఎంతోమంది ఉండొచ్చు. మారుమూల ప్రాంతాల్లో కానీ సిటీ ప్రాంతాల్లో కానీ ఎక్కడైనా సరే మన ఇండియాలో పేదవాళ్ళైన పిల్లలు, మరి సౌకర్యములు లేక వెళ్ళలేకుండా ఉన్న పిల్లలు కూడా ఉండొచ్చు. వారి గురించి ఇంకను మరి వారికి సౌకర్యము కలగజేయాలని, ధనము లేక ఫీజు కట్టలేక గవర్నమెంట్ స్కూల్స్కైనా పంపించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ అనుమతి అంటే ఇప్పుడు కొన్ని చోట్లల్లో గవర్నమెంట్ స్కూల్స్ కూడా ఉండవు కదా ఫ్రెండ్స్. అందరికీ తెలిసిన విషయాలే. అందరూ సిటీలోనే పుట్టి సిటీలోనే డెవ డెవలప్ అవ్వలేదు. ఈ విషయం అయితే అందరికీ చెప్పవలసిన అవసరము లేదు. ఇంకను స్కూల్స్కు వెళ్ళని బిడ్డలు ఉన్నారు ఉన్నారు కాబట్టి వారి గురించి స్కూల్స్కి వెళ్ళడానికి ప్రభువు వారికి మార్గమును తెరవాలి అని, ధనము లేకపోతే ధనము, అనుకూలమైన పరిస్థితులు లేకపోతే దూరంగా ఉన్నట్లయితే మరి హాస్టల్స్లో చేరడమా, ఏదో విధంగా ప్రభువు మరి వారి పట్ల కృప చూపాలని, దయాలుత్వమును కనబరచాలని మనమైతే కోరుకుందాము. అలాగా ప్రార్థన భారము కలిగిన వాళ్ళు ప్రార్థన చేయండి. నేనైతే ప్రార్థన చెయ్యాలని మీకు గుర్తు చేస్తున్నాను. ఈ టాపిక్ ఈరోజు మనది. మనము ప్రార్థన చేద్దాము. ప్రార్థించి ప్రభువును గుర్తు చేద్దాము. ప్రభువుకు, ప్రభు ఈ ఈ సబ్జెక్టు గురించి మేము ప్రార్థించున్నాము. ఇలాగ ఇబ్బంది పడుచున్న పిల్లలకు, తల్లిదండ్రులకు, అంటే పిల్లల విషయంలో సఫర్ అవుతున్న వాళ్ళు, స్కూల్ చేర్చలేకపోయాము అని బాధపడే వారికి ప్రభు మార్గాన్ని కనబరుచునుగాక, మార్గాన్ని బయలుపరచునుగాక అని మనమైతే కోరుకుందాము. అలాగే ప్రార్థన చేసే భారము ఎంతోమందిని వీడియో చూసేలాగిన ప్రభు అయిన యేసయ్య చేయునుగాక అండి. మరి ఛానల్ చూసినందుకు చాలా కృతజ్ఞతలు, చాలా ధన్యవాదాలు. ప్రార్థించండి. సరేనా ఫ్రెండ్స్, ఈ దినమంతా మనమందరం క్షేమంగా ఉందాము. నూతన కార్యాలు చేసే వాళ్ళకు దేవుడు తోడుగా, ఆయన దూతలను తోడుగా ఉంచునుగాక. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.